అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక నెంబర్ త్రిబుల్ వన్. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, యుగంధర్ దొంగలించబడిన ఆ వస్తువుల మూటను అక్కడే పెట్టి వెనక ఉన్న ప్రహారీ గోడ వైపు వెళుతూ చటుక్కున ఆగిపోయాడు. గోడ నానుకుని నేల మీద పడున్నాడు డేవిడ్. వెల్లకిల్లా పడున్నాడు. ఛాతీలో కత్తి దిగబడి ఉన్నది. ఛాతీ నుంచి రక్తం కారి షర్టంతా తడిసిపోయింది. యుగంధర్ ఒక కంగలో అతన్ని చేరుకుని చెయ్యి పట్టుకున్నాడు. నాడి బలహీనంగా కొట్టుకుంటోంది. డేవిడ్ పిలిచాడు యుగంధర్. డేవిడ్ ఈ భూమి మీద జీవించటం ఇక కొద్ది నిమిషాలే అని తెలుసు యుగంధర్కి. ఏ డాక్టరూ అతన్ని మృత్యువు నుంచి తప్పించలేడని తెలుసు. డేవిడ్ మళ్ళీ పిలిచాడు యుగంధర్. డేవిడ్ కనురెప్పలు కదిలి కొద్దిగా తెరుచుకున్నాయి. నేల మీద పెట్టిన టార్చి వెలుగు ఇద్దరి మీద పడుతోంది. యుగంధర్ని గుర్తుపట్టాడో లేదో కానీ అతని పెదములు కదిలాయి. ఏదో అంటున్నాడు. యుగంధర్ అతని నోటి దగ్గర చెవి పెట్టి, ఎవరు పొడిచారు నిన్ను అడిగాడు. డేవిడ్ పెదములు మళ్ళీ కదిలాయి. అతి కష్టం మీద ఒకటి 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 అన్నాడు. అంతలో నోరు మూతపడింది. ఒకటి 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 అంటే ఎవరు అడిగాడు యుగంధర్. డేవిడ్ జవాబు చెప్పకుండానే తలవాల్చేశాడు. కోన్ హే అడిగాడు జఫర్ మాన్షన్ గేటు జవాను రాజుని. తలుపు తీయి, గ్లోరియాను కలుసుకోవాలి. మిస్ ఇప్పుడే బయటికి వెళ్ళింది సార్. ఇంత రాత్రివేళ ఎక్కడికి వెళ్ళింది అడిగాడు రాజు. గేటు జవాను కన్నుగీటి, అడగకూడదు సార్, రేపు రండి అన్నాడు. ఈ అర్ధరాత్రి గ్లోరియా అంత అవసరంగా ఎందుకు బయటకు వెళ్ళవలసి వచ్చింది? దివాకర్ అనే అతను యుగంధర్ అసిస్టెంట్ రాజు అని త్రిబుల్ వన్కి చెప్పటానికి వెళ్ళిందా? తనతో కలిసి త్రిబుల్ వన్కి వ్యతిరేకంగా పనిచేస్తానని నాకు అబద్ధం చెప్పిందా? అదంతా నాటకమా? ఆడవాళ్ళని నమ్మటానికి వీలులేదు. ఏ క్షణాన ఎలా మారుతారో. గ్లోరియా ఎప్పుడు తిరిగి వస్తుందో, ఎవరితో తిరిగి వస్తుందో కనిపెట్టాలి. గ్లోరియా త్రిబుల్ వన్కి తనని గురించి చెప్పి ఉంటే దివాకర్గా తను త్రిబుల్ వన్ ముఠా వాళ్ళని కలుసుకోవటం చాలా ప్రమాదం.
రాజు జఫర్ మాన్షన్స్ దగ్గర నుంచి కొంచెం దూరం నడిచాడు. ఓ కిళ్ళీ కొట్టు ముందు కనబడ్డ ఒక బెంచీ మీద కూర్చున్నాడు. ఆ కిళ్ళీ కొట్టు మూసేసి ఉన్నది. దృష్టి మాత్రం జఫర్ మాన్షన్స్ వైపే ఉంచాడు రాజు. సిగరెట్ మీద సిగరెట్ వెలిగిస్తున్నాడు. చేతి గడియారం తన పని తాను చేసుకుని పోతోంది. నిమిషాలు గంటలైపోతున్నాయి. ఫ్యాక్టరీలకు, హార్బర్లకు వెళ్లే కార్మికులు సైకిల్స్ మీద కాలినడకన వెళుతున్నారు. పాలవాళ్లు గేదెలను, ఆవులను తోలుకు వస్తున్నారు. కొన్ని ఇళ్లలో దీపాలు వెలుగుతున్నాయి. గ్లోరియా మాత్రం అయిపులేదు. వెలుతురు వచ్చేసింది. కిళ్ళీ కొట్టు తెరిచారు. వీధిలో సందడి ఎక్కువ అవుతోంది. కానీ గ్లోరియా జాడ కనిపించనేలేదు. తిరిగి వెళ్ళిపోవాలా లేక ఆమె వచ్చేంతవరకు కాచుకోవాలా ఆలోచిస్తూ అక్కడే నిలబడ్డాడు రాజు. గ్లోరియా త్రిబుల్ వన్ని కానీ త్రిబుల్ వన్ అనుచరుణ్ణి కానీ కలుసుకోవటానికి వెళ్ళి ఉండకపోవచ్చు. గేటు జవాను సూచించినట్లు అటువంటి పని మీదే వెళ్ళి ఉండవచ్చు. కానీ నిజానికి గ్లోరియాకి అటువంటి పని మీద అర్ధరాత్రి వెళ్ళవలసిన అవసరమేమీ లేదు. బాగా ఎండ ఎక్కుతోంది. తొమ్మిది గంటలైంది. గ్లోరియా అప్పటికీ తిరిగి రాలేదు. యుగంధర్ని కలుసుకుని ఈ విషయం చెప్పి ఆలోచించటం మంచిదనుకుని రాజు ఇంటికి బయలుదేరబోతుండగా యుగంధర్ క్రిజ్లర్ కారు వచ్చి జఫర్ మాన్షన్స్ ముందు ఆగింది. యుగంధరు, స్వరాజ్యరావు కారు దిగి చకచకా లోపలికి వెళ్లారు. తను యుగంధర్ని ఇక్కడ కలుసుకుంటే ఈ ప్రాంతాలలో త్రిబుల్ వన్ ముఠా వాళ్ళు ఎవరైనా ఉంటే తనే రాజని తెలుసుకుంటారు. తను దివాకర్ కాదని తెలిసిపోతుంది. రాజు ఆ కిళ్ళీ కొట్టు దగ్గరే నిలుచున్నాడు. ఐదు నిమిషాలలో యుగంధరు, స్వరాజ్యరావు తిరిగి వచ్చి కారెక్కారు. కారు స్టార్ట్ అయింది. రాజు మాత్రం అక్కడే నిలబడ్డాడు. క్రిజ్లర్ కారు కదిలిన రెండు నిమిషాలకి పెరుమాళ్ మెట్లు దిగి వచ్చాడు. కారు కొంత దూరం వెళ్లేంత వరకు అక్కడే నిలబడి తర్వాత కుడివైపు తిరిగి చకచకా నడవసాగాడు. పెరుమాళ్ ప్రవర్తన అనుమానాస్పదంగా తోచింది రాజుకి. అక్కడే నిలబడి చేసేదేమీ లేదు కనుక రాజు పెరుమాళ్ని వెంబడించాడు. వీధి చివర ఉన్న టెలిఫోన్ బూత్లోనికి వెళ్ళాడు పెరుమాళ్. ఆ బూత్కి మూడు పక్కల అద్దాలుండటం వల్ల ఆ ప్రాంతంలోనికి వెళితే తనను చూస్తాడని రాజు దూరంగా ఆగిపోయాడు. ఎవరికి టెలిఫోన్ చేస్తున్నాడు? యుగంధర్ రాకికి ఆ టెలిఫోన్ కాల్కి సంబంధమేమైనా ఉన్నదా? ఏం మాట్లాడుతున్నాడు? హిందూ ఎక్స్ప్రెస్ అని కేకలు వేస్తున్న కుర్రాళ్లను చూడగానే రాజుకు ఒక ఆలోచన స్ఫురించింది. ఆ కుర్రాళ్లను పిలిచి చేతిలో ఒక రూపాయి పెట్టి ఆ టెలిఫోన్ బూత్ దగ్గర నిలబడి ఆ మనిషి ఏం మాట్లాడుతున్నాడో విని జ్ఞాపకం పెట్టుకుని వచ్చి చెప్పావంటే ఇంకొక రూపాయి ఇస్తాను నీకు అన్నాడు రాజు. ఆ కుర్రాడు తల ఊపి పరిగెత్తి ఆ బూత్ పక్కన నిలబడ్డాడు. పెరుమాళ్ రిసీవర్ హుక్ మీద పెడుతూ ఉండగా ఆ కుర్రాడు పరిగెత్తుకుని వచ్చేశాడు.
పెరుమాళ్ ఆ కుర్రాడు రావటం కానీ పోవటం కానీ చూడలేదు. బూతులోంచి బయటికి వచ్చి సిగరెట్ కాలుస్తూ నిల్చున్నాడు. విన్నావా? అడిగాడు రాజు ఇంకొక రూపాయి నోటు జేబులోంచి తీసి పట్టుకుని. సగం నుంచే విన్నాను సార్. అతడు ఇన్స్పెక్టరు వచ్చారు. ఆ ఉత్తరం తీసుకుని అతని క్రిజ్లర్ కారులో వెళ్ళిపోయాడు హడావిడిగా. అనుమానమేమీ కలగలేదు. నా గది తలుపు కొంచెం తెరిచి సందులోంచి చూశాను నేను. ఆ ఐదు నిమిషాలుండి టెలిఫోన్ చేయమంటారా? సరే. ఇవే మాట్లాడాడు సార్. ఇలా చెప్పి టెలిఫోన్ పెట్టేశాడు. గుడ్. అయితే నువ్వు మళ్ళీ అక్కడికే వెళ్ళి నిలబడు. ఈసారి ఏ నెంబరు తిప్పుతాడో చూసి చెప్పావంటే ఐదు రూపాయలు ఇస్తాను అంటూ రాజు ఆ కుర్రవాడికి ఇవ్వవలసిన రూపాయిని ఇచ్చేశాడు. ఆ కుర్రాడు సంతోషంతో తిరిగి బూతు దగ్గరికి వెళ్ళాడు. సరిగ్గా ఐదు నిమిషాల తర్వాత పెరుమాళ్ బూతులోనికి మళ్ళీ వెళ్ళాడు. ఒక్క నిమిషం సేపు మాట్లాడి టెలిఫోన్ బూతులోంచి బయటికి వచ్చేశాడు. ఆ కుర్రాడు రాజు దగ్గరికి పరిగెత్తుకుని వచ్చాడు. నెంబర్ కనిపించలేదు సార్, అడ్డంగా నిలుచున్నాడు. మాటలు మాత్రం విన్నాను. పోనీలే, ఏం విన్నావో చెప్పు అన్నాడు రాజు. ఆల్ రైట్ సార్, సరిగ్గా అరగంటలో అక్కడికి వస్తాను. అక్కడే ఉండమంటారా? సరే. ఇవే మాట్లాడి టెలిఫోన్ పెట్టేశాడు సార్ అన్నాడు కుర్రాడు. Thank you my dear boy అని రాజు ఆ కుర్రాడికి ఐదు రూపాయలు ఇచ్చేశాడు. వెనక్కి తిరిగి జఫర్ మాన్షన్స్ వైపు తరతరగా నడవటం ప్రారంభించాడు. పెరుమాళ్ మాటలను బట్టి రాజు జరిగిందేమిటో గ్రహించడానికి ప్రయత్నించాడు. పెరుమాళ్ని గురించి తనకు తెలిసిన సంభాషణ గురించి యుగంధర్కి తెలియచేయాలి. పెరుమాళ్ని వెంటాడాలి. ఈ రెండు పనులు చాలా ముఖ్యం. పెరుమాళ్ళు జఫర్ మాన్షన్స్లోనికి వెళ్ళటం చూశాడు రాజు. ఆ పేపర్ కుర్రవాణ్ణి పిలిచి పెరుమాళ్ మళ్ళీ బయటకు వచ్చినట్లయితే తనకి చెప్పమని రాజు టెలిఫోన్ బూత్లోనికి వెళ్ళి యుగంధర్కి ఫోన్ చేశాడు. యుగంధర్ ఇంట్లో లేడు. తర్వాత క్రైమ్ బ్రాంచ్కి టెలిఫోన్ చేశాడు. ఇన్స్పెక్టరు యుగంధరు కలిసి ఎక్కడికో వెళ్ళారని తెలిసింది. అంతలో కుర్రాడు వచ్చి రాజు భుజం మీద తట్టి, సార్ అతను వస్తున్నాడు అన్నాడు. రాజు బూతులోంచి బయటికి వెళ్ళి పెరుమాళ్ వెనకాలే కొంచెం దూరంలో నడవటం ప్రారంభించాడు. పెరుమాళ్ బస్టాండ్ వద్ద నిలబడ్డాడు. రాజు టాక్సీ స్టాండ్ దగ్గరే ఆగిపోయాడు. పెరంబూరు వెళ్లే బస్సు ఎక్కాడు పెరుమాళ్. ఆ బస్సు కదలగానే రాజు టాక్సీ ఎక్కి ఆ బస్సు వెనకాలే వెళ్ళు అన్నాడు డ్రైవర్తో. పెరంబూర్ రైలు స్టేషన్ ముందు పెరుమాళ్ బస్ దిగి రైల్వే స్టేషన్లోనికి వెళ్ళాడు. రాజు డ్రైవర్కి డబ్బిచ్చేసి స్టేషన్ వైపు పరిగెత్తాడు. పెరుమాళ్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి ఒకసారి అటూ ఇటూ చూసి ప్లాట్ఫామ్ చివరికి నడవటం రాజు చూశాడు. ఓవర్ బ్రిడ్జ్ మీద నిలబడి రాజు అతన్ని కనిపెడుతున్నాడు. పెరుమాళ్ ప్లాట్ఫామ్ చివరికి వెళ్ళి ఆగకుండా రైలు పట్టాలు పక్కగా నడిచి వెళుతున్నాడు.
రాజు చాలా చిక్కుల్లో పడ్డాడు. పట్టాల వెంబడి అతని వెనకే తను వెళితే తప్పకుండా తనని చూసి తీరుతాడు పెరుమాళ్. తను అక్కడే నిలబడితే అంత దూరము పెరుమాళ్ని వెంబడించటం వృధా అయిపోతుంది. రాజు ఆలోచిస్తున్నాడు. గ్లోరియా ఈ పాటికి తిరిగి వచ్చిందేమో. యుగంధరు ఇన్స్పెక్టరు జఫర్ మాన్షన్స్కి ఎందుకు వచ్చారు? ఈ పెరుమాళ్కి త్రిబుల్ వన్తో సంబంధం లేదేమో. అనవసరంగా తను అతన్ని వెంటాడుతున్నాడేమో. ఒక లోకల్ ట్రైన్ వస్తోంది. రైలు అడ్డమయ్యి రెండు నిమిషాల పాటు పెరుమాళ్ రాజుకు కనిపించలేదు. రైలు అడ్డం పోయిన తర్వాత చూస్తే పెరుమాళ్ జాడలేదు. తను వెంబడిస్తున్న విషయం తెలుసుకుని పెరుమాళ్ తప్పించుకునేందుకు ప్రయత్నించాడా? లేక తన విషయం తెలియకుండానే రైలు అడ్డంగా వచ్చినప్పుడు పట్టాల పక్కన ఉన్న గోడ దూకి వెళ్ళిపోయాడా? తనని తప్పించుకునేందుకు వెళ్ళి ఉండకపోతే తిరిగి మళ్ళీ ఇటు వస్తాడు. తనని తప్పించుకునేందుకు ప్రయత్నించి ఉంటే ఇప్పుడు అతన్ని వెంటాడటానికి ప్రయత్నించి ప్రయోజనం లేదు. అందుకని రాజు అక్కడే నిలబడ్డాడు. ప్రేమ వేసిన కేకలకు ఫలితం లేకపోయింది. చీకటి గది చీకటగానే ఉంది. మూసిన తలుపు మూసే ఉంది. మంచం మీద పడుకున్న మనిషి కదలటం లేదు. ఐదు నిమిషాలు కేకలు పెట్టిన తర్వాత ప్రేమ చటుక్కున కేకలు పెట్టడం ఆపేసింది. మనస్సును ఆధీనంలో ఉంచుకోవాలి. భయానికి ఆందోళనకు లొంగిపోతే మతే పోతుంది. తను భయపడకూడదు. ఏం జరుగుతుంది? అసలెందుకు భయం? ప్రాణం పోతుంది, చస్తుంది తను. అంతకన్నా ఏం జరుగుతుంది? చావు ఎప్పుడో ఒకప్పుడు తప్పదు. ప్రేమ మంచం మీద నుంచి లేచి రెండు అడుగులు వెనక్కి వేసింది. ఆ కటిక చీకట్లో ఏమీ కనిపించటం లేదు. మంచం మీద ఉన్న మనిషి కూడా కనిపించటం లేదు. ఎవరు నువ్వు? అడిగింది ప్రేమ. జవాబు లేదు. మళ్ళీ అడిగింది. అప్పటికీ జవాబు రాలేదు. మళ్ళీ మంచం దగ్గరికి వెళ్ళి ఆ మనిషిని తట్టింది. కానీ ఆ మనిషి పలకలేదు, కదలటం లేదు. ఎవరు నువ్వు? పలకవేం? కాస్త చికాకుగా అంటూ బలంగా తోసేసింది. అప్పటికీ ఆ మనిషి నుంచి ఎలాంటి జవాబు రాలేదు. తోస్తున్నప్పుడు ప్రేమ చెయ్యి ఆ మనిషి గుండెల మీద పడ్డది. కొంచెం ధైర్యం వచ్చింది. మగాడు కాదు, ఆడది. పాపం, తనను తెచ్చినట్లు ఎవరో ఆమెని తెచ్చి బంధించారు. మత్తుమందు ఇచ్చి ఉంటారు. మంచం మీద కూర్చున్నది. మొహం తడిమి చూసింది. జుట్టు ముట్టుకుని చూసింది. వళ్ళంతా తడిమి చూసింది. చీర కట్టుకోలేదు, గౌను వేసుకున్నది. కత్తిరింపు జుట్టు. మనిషిలో బొత్తిగా చలనం లేదు. ఒళ్ళు వెచ్చగా లేదు. పొట్ట మీద చెయ్యి వేసింది. పొట్ట కదలటం లేదు.
తర్వాత గుండెల మీద చెయ్యి వేసింది. గుండె కదిలినట్లు లేదు. ముక్కు దగ్గర వేలు పెట్టింది. శ్వాస పీలుస్తున్నట్లు కూడా లేదు. శ్వాస బలహీనంగా ఆడుతుందేమో అనుకుంది ప్రేమ. మనిషి దగ్గర నుంచి తీయని ఉడుకులాం వాసన, యాడ్లీ పౌడర్ వాసన కలిసి వస్తోంది. తను ఊరుకుంటే లాభం లేదు. కొన ఊపిరితో ఉన్న ఆమెకు సహాయం చేయాలి. ప్రేమ లేచి తడుముకుంటూ తడబడుతూ తలుపు దగ్గరికి వెళ్ళి దబదబా తట్టింది. ఎవరూ పలకలేదు. మళ్ళీ తట్టింది. అలా ఐదారు సార్లు తట్టిన తర్వాత ఏం కావాలి ప్రశ్న వినిపించింది అవతల నుంచి. తలుపు తీయండి, లోపల కొన ఊపిరితో ఒక ఆమె ఉన్నది అరిచింది ప్రేమ. ఇంకొకళ్ళ విషయం నీకు దేనికి? అవతల నుంచి జవాబు. మీరు మనుషులా రాక్షసులా? తలుపు తీయి, కాసిన్ని నీళ్లు కావాలి, దీపం వెలిగించు. అవతల మనిషి నవ్వి, దీపమా వద్దులే అన్నాడు. చీకటిలో ఏమీ కనిపించడం లేదు, దీపం వెలిగించు అన్నది ప్రేమ. నిజంగా దీపం కావాలా అడిగాడు. నిజంగానే. అయితే వెలిగిస్తాను అన్నాడు తలుపు అవతల ఉన్న మనిషి నవ్వుతూ. దీపం వెలిగించటంలో అంత నవ్వవలసిన కారణం ఏమున్నదో ప్రేమ గ్రహించలేకపోయింది. తలుపు దగ్గరే నిలుచున్నది. రెండు నిమిషాల్లో దీపం వెలిగింది. ఒక నిట్టూర్పు వదిలి అంతసేపు చీకటికి అలవాటు పడ్డ కళ్ళు ఆ వెలుగుకు తట్టుకోలేకపోవటం వల్ల ఒకసారి నలుపుకుని మంచం వైపు తిరిగింది. తన ఊహ సరైనదే. ఆమె ఎవరో గౌను తొడుక్కుంది. కత్తిరింపు జుట్టు భుజాల మీద పడుతోంది. వీపు తలుపు వైపు ఉన్నది. మొహం కనిపించటం లేదు. నెమ్మదిగా మంచం దగ్గరికి వెళ్ళింది ప్రేమ. ఆమె నడుం దగ్గర నిలబడి వంగి మొహంలోనికి చూసింది. ప్రేమ గుండె ఆగిపోయినంత పనైంది. క్షణం పాటు ఊపిరి ఆడలేదు. అరవటానికి గొంతు కూడా పెగలటం లేదు. సజీవంగా ఉన్నప్పుడు అత్యంత సౌందర్యరాశి అయిన గ్లోరియా కళ్ళు తెరిచి ఉన్నాయి. గుడ్లు పొడుచుకుని వచ్చాయి. నాలిక బయటికి వెళ్లకు వచ్చింది. మెడ రెండింతలు ఉబ్బిపోయింది. ప్రేమ తల తిరిగిపోయింది. కెవ్వున కేక పెట్టబోయింది. కానీ గొంతులో నుంచి శబ్దం పెగిలి రాలేదు. స్పృహ తప్పి కుప్పగా నేల మీద ఒరిగిపోయింది ప్రేమ. యుగంధరు స్వరాజ్యరావు కలిసి కన్నన్ని ఎంత తరచి తరచి ప్రశ్నించినా, ఎన్నెన్ని విధాలుగా బెదిరించినా, ఎన్ని ఆశలు చూపించినా డేవిడ్ హత్యను గురించి ఏమీ చెప్పలేకపోయాడు. తను దొంగతనం చేసి డాబా మీద నుంచి గొట్టం పట్టుకుని కిందకు దిగుతూ ఉండగా ప్రహారీ గోడ ఎవరో దూకటం చూశానని చెప్పాడు. పోలీసులే వచ్చి ఉంటారని భయపడి దొంగతనం చేసిన వస్తువులు కట్టిన మూటను కింద పడేసి అంతకుముందు తను పోగు చేసిన రాళ్ల కుప్ప దగ్గర కాచుకుని ఉన్నానని మాత్రం చెప్పాడు. డేవిడ్ శవాన్ని మార్చురీకి పంపించారు. కన్నన్ని కస్టడీలో ఉంచారు.
యుగంధర్ ఇంట్లో పక్క మీద పడుకుని జరిగిన సంఘటనలు అన్నీ నెమరవేస్తూ ఆలోచించటం ప్రారంభించాడు. డేవిడ్ షేక్ రెహమాన్ ఇంటికి వెళుతూ ఉండగా తను ఎదురయ్యేటప్పటికి పారిపోయి ఒక ఇంటి ప్రహారీ గోడలోనికి దూకి లోపలికి వెళ్ళాడు. ఆ ఇంట్లో దొంగతనం చేసి వెళ్ళిపోతున్న కన్నన్ డేవిడ్ని చూసి బెదిరిపోయి కత్తితో పొడిచాడా? పాత రికార్డులు తిరగవేస్తే కన్నన్ ఎప్పుడూ దౌర్జన్యం చేసినట్లు లేదు. ఎన్ని దొంగతనాలు చేసినా, ఎన్నిసార్లు శిక్షలు అనుభవించినా ఎప్పుడూ అతని కత్తి పుచ్చుకుని ఎవరినీ బెదిరించినట్లు లేదు. ఎవరైనా అటకాయిస్తే పారిపోవటమో రాళ్లు రువ్వటమో చేసేవాడు కానీ ఎదురుగా నిలబడి ఎప్పుడూ పోట్లాడలేదు. అటువంటి కన్నన్ డేవిడ్ని హత్య చేస్తాడా? లేకపోతే డేవిడ్ని ఎవరు చంపి ఉంటారు? తను చూస్తూ ఉండగా ఆ ఇంటి ఆవరణలోనికి మరెవ్వరూ రానేలేదు. కనుక అంతకు ముందే ఆ తోటలో ఎవరో ఉండి ఉండాలి. డేవిడ్ ఆ ఇంటి ప్రహారీ గోడ దూకటం కాకతాళీయం కాదు. ఆ ఇంట్లో ఎవరూ లేరని ముందే అతనికి తెలిసి ఉండాలి. అదే సమయానికి కన్నన్ ఆ ఇంట్లోనికి దొంగతనం చేయటానికి రావటం కాకతాళీయం కావచ్చు. కన్నన్ ఇన్స్పెక్టర్ మీద రాళ్లు రువ్వుతున్న సమయంలో డేవిడ్ని హత్య చేసిన మనిషి పారిపోయి ఉండాలి. ఇదంతా తన ఊహ మాత్రమే. ఆ ఊహకి ఆధారాలేమీ లేవు. డేవిడ్ని హత్య చేయటానికి కారణమేమిటో తెలియదు. ఊహించటం కష్టం. ఆలోచించిన కొద్దీ ఈ కేసు అయోమయమైపోతోంది. తనకు తెలిసినంత వరకు ఇప్పటికీ రెండు హత్యలు జరిగాయి. ముగ్గురు ప్రాణాలు అరంగుళం వాసిలో రక్షించబడ్డాయి. ఒక అమ్మాయిని ఎత్తుకుపోయారు. వేలకు వేల రూపాయలు ఖర్చు చేయబడుతున్నాయి. ఇదంతా దేనికి? షేక్ రెహమాన్ పార్లమెంటుకి ఎన్నిక కావటానికేనా? అసలు రాజేమయ్యాడు? గ్లోరియా ద్వారా ప్రేమను గురించిన వివరాలు తెలుసుకుంటున్నాడా? గ్లోరియా ద్వారా ఆ కోడ్ కూడా తెలుసుకోవచ్చేమో. యుగంధర్ మనసులో ఈ ఆలోచనలు సుడిగుండంలో నీళ్లలా తిరుగుతున్నాయి. మర్నాడు పొద్దున్న నిద్రలేవగానే రాజు కోసం అతని గదిలోనికి వెళ్ళాడు యుగంధర్. రాజు రాత్రి రాలేదని గ్రహించాడు. డ్రెస్ చేసుకుని కన్సల్టింగ్ రూంలోనికి వెళ్ళి ఇన్స్పెక్టర్కి టెలిఫోన్ చేశాడు. డేవిడ్ హత్య గురించి కొత్త విషయాలు ఏమీ తెలియలేదని, కన్నన్ క్రితం రాత్రి చెప్పిన దానికంటే ఎక్కువ ఏమీ చెప్పలేదని, డీకోడింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఉత్తరంలోని అంతరార్థం ఇప్పటి వరకు తెలుసుకోలేకపోయారని చెప్పాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ విసుగ్గా టెలిఫోన్ పెట్టేశాడు. ఇంతలో పోస్ట్లో వచ్చిన ఉత్తరాలు తీసుకుని బల్ల మీద పెట్టాడు నౌకరు.
ఎవరో స్నేహితులు వ్రాసిన ఉత్తరాలు, అభిమానులు వ్రాసిన ఉత్తరాలు, కేసులు తీసుకోమని వ్రాసిన ఉత్తరాలు అన్నీ చూశాడు. ఒక కవరు చింపి మొదటి రెండు వాక్యాలు చదివి యుగంధర్ కుర్చీలో ముందుకి వంగాడు. అది ప్రేమ రాసిన ఉత్తరం. రమణారావు ఇచ్చిన కవరు యువజన కాంగ్రెస్ ఆఫీసు తలుపు పైన వెంటిలేటర్ వెనక దాచానని ప్రేమ రాసిన ఉత్తరం. యుగంధర్ ఆ ఉత్తరం పూర్తిగా చదివి మడిచి జేబులో పెట్టుకుని ఇన్స్పెక్టర్కి టెలిఫోన్ చేసి, సిద్ధంగా ఉండండి, నేను వస్తున్నాను అని చెప్పాడు. ఎక్కడికి వెళ్ళాలి? వస్తున్నానుగా అని చెప్పి టెలిఫోన్ పెట్టేసి త్వరగా వెళ్ళి క్రిజ్లర్ కారు ఎక్కి వేగంగా తోలాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు రాత్రి ఇంటికి వెళ్ళనేలేదు. క్రైమ్ బ్రాంచ్ ఆఫీసులో తన గదిలోనే కునుకు తీశాడు. యుగంధర్ చూపిన ప్రేమ వ్రాసిన ఉత్తరం చూసి ఎంతో ఆతృతతో పదండి వెళదాం అన్నాడు. కారు ఇర్విన్ బ్రిడ్జ్ మీద వెళుతూ ఉండగా, ఈ ఉత్తరం విషయం నిజమై ఉండదు, బెదిరించి ప్రేమచేత వ్రాయించి ఉండాలని నా అనుమానం అన్నాడు యుగంధర్. మీకా అనుమానం ఎందుకు కలిగింది? అడిగాడు ఇన్స్పెక్టర్. ప్రేమ రమణారావు ఇచ్చిన ఉత్తరం నిజంగా పుస్తకంలో కాక మరెక్కడైనా దాచి ఉంటే తన ఇంట్లోనే దాచేది. కానీ యువజన కాంగ్రెస్ ఆఫీస్ వెంటిలేటర్ వెనక ఎందుకు దాస్తోంది? అందుకు అవకాశం ఏది? రమణారావు ఉత్తరం ఇవ్వగానే బయటికి వెళుతూ తలుపు మీద వెంటిలేటర్ వెనక దాచటం అసహజంగా అనిపిస్తూ ఉన్నది. శత్రువు పన్నిన పన్నాగమిది జవాబు చెప్పాడు యుగంధర్. ఆ పన్నాగం ఏమై ఉంటుంది? అడిగాడు స్వరాజ్యరావు. వెంటిలేటర్ వెనక ఉండే ఉత్తరం చూస్తే గానీ మనకు తెలియదు. కిళ్ళీ కొట్టు దగ్గర కూర్చున్న రాజుని యుగంధర్ కానీ స్వరాజ్యరావు కానీ చూడలేదు. తిన్నగా మూడో అంతస్తు చేరుకుని యువజన కాంగ్రెస్ ఆఫీసు తలుపుపై ఉన్న వెంటిలేటర్ వెనక రుమాలు చుట్టుకుని ఉన్న చేత్తో తడిమి చూశాడు యుగంధర్. ఒక కవరు చేతికి తగిలింది. బయటికి తీశాడు దాన్ని. కవరు చింపండి చూద్దాం అన్నాడు స్వరాజ్యరావు. మీ రుమాలు ఇలా ఇవ్వండి అని ఇన్స్పెక్టర్ ఇచ్చిన రుమాలు తీసుకుని రెండో చేతికి చుట్టుకుని కవరు అంచు జాగ్రత్తగా చింపాడు యుగంధర్. నవ్వుతూ, కవరు మీద వేలిముద్రలు చెరగకూడదు అన్నాడు. చీఫ్ కమిషనర్ ఆఫ్ పోలీస్కి నేను ఈ రాత్రి డిటెక్టివ్ యుగంధర్ని కలుసుకుంటున్నాను. ఈలోగా నాకేదైనా ప్రమాదం జరిగితే ఆ ప్రమాదానికి కారకుడు ఒక పరిస్తాన్ గూఢచారి అని తెలుసుకోండి. అతని పేరు డేవిడ్. పరిస్తాన్ గూఢచారి అని నిరూపించే నిదర్శనాలు ఈ కవర్లోనే ఉన్నాయి. రమణారావు.
ఉత్తరం సంతకంతో సహా టైప్ చేసి ఉన్నది. మరొక చిన్న కవర్లో పోస్ట్ కార్డు సగం సైజులో ఫోటోలు రెండున్నాయి. డేవిడ్ వంద రూపాయల నోట్లు కొన్ని గ్లోరియాకి ఇస్తున్న ఫోటో ఒకటి, రెండవది డేవిడ్ షేక్ రెహమాన్కి పూలదండ వేస్తున్న ఫోటో. యుగంధర్ కనుబొమ్మలు చిట్లించాడు. ఈ ఉత్తరంలో మోసం ఏమీ లేనట్లున్నది అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ దీర్ఘ ఆలోచనలో ఉండిపోయి ఇన్స్పెక్టర్ మాటలు వినిపించుకోలేదు. ఆలోచనల్లోంచి తెప్పరిల్లి, పదండి ల్యాబొరేటరీకి వెళ్ళాలి అన్నాడు. వెళుతూ గ్లోరియా గది తలుపు చూశాడు. తాళం వేసే ఉన్నది. జఫర్ మాన్షన్స్లోంచి బయటకు వెళుతూ ఉన్నప్పుడు కూడా రాజును చూడలేదు యుగంధర్. తిన్నగా పోలీస్ ల్యాబొరేటరీకి వెళ్ళి కవర్ మీద ఫోటోల మీద ఉన్న వేలుముద్రలు ఫోటోలు తీయించాడు. అంతకు ముందు తీసిన రమణారావు వేలుముద్రల ఫోటోలు తయారుగానే ఉన్నాయి. వాటితో పోల్చి చూశాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.